Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడుతున్నారా? ఎప్పుడు చూసినా కడుపులో మంట, గుండెల్లో నొప్పి, పుల్లటి త్రేన్పులు వేధిస్తున్నాయా? ఈ సమస్యలకు పరిష్కారం ప్యాన్సెక్ 40. ప్యాన్సెక్ 40 అనేది ఒక ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్ అనే మందుల తరగతికి చెందినది. దీనిలోని ప్రధాన రసాయన పదార్థం Pantaprazole. ఈ టాబ్లెట్ కడుపులో అధికంగా ఉత్పత్తి అయ్యే యాసిడ్ను తగ్గిస్తుంది. ఈ టాబ్లెట్ను సాధారణంగా యాసిడిటీ అంటే కడుపులో మంట, గుండెల్లో మంట వంటి సమస్యలను నివారించడానికి ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా GERD అంటే గ్యాస్ట్రో ఈసోఫెగల్ రిఫ్లెక్స్ డిజీజ్, ఇది GERD అనే సమస్య కూడా అద్భుతంగా పనిచేస్తుంది. GERD అంటే గ్యాస్ట్రో ఈసోఫెగల్ రిఫ్లెక్స్ డిసీజ్. కడుపులోని యాసిడ్ అనేది ఆహార పైపులోకి తిరిగి రావడం అనే సమస్య ఇది. అంతేకాకుండా ఇది పెప్టిక్ అల్సర్స్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. పెప్టిక్ అల్సర్స్ అంటే కడుపు మరియు చిన్న ప్రేగుల్లో ఏర్పడే పుండ్లు. ఈ Pantaprazole అనేది కడుపు గోడల్లో ఉండే ప్రోటాన్ పంపులను నిరోధిస్తుంది. ఈ ప్రోటాన్ పంపులే కడుపులో యాసిడ్ను ఉత్పత్తి చేసే ప్రక్రియకు కారణం. ఈ పంపులను నిరోధించడం ద్వారా ఇది యాసిడ్ ఉత్పత్తిని తగ్గిస్తుంది. ఫలితంగా కడుపు మరియు ఆహార పైపులోని యాసిడ్ స్థాయిలు తగ్గి సంబంధిత లక్షణాలు మరియు పుండ్లు నయమవుతాయి. దీన్ని సాధారణంగా రోజుకు ఒక టాబ్లెట్ తీసుకోవాల్సి ఉంటుంది. భోజనానికి ముందు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ టాబ్లెట్ను ఉదయం పూట అల్పాహారం తినడానికి దాదాపు 30 నిమిషాల ముందు తీసుకోవడం మంచిది. ఈ టాబ్లెట్ను నమడం చూర్ణం చేయడం చేయకూడదు. ఈ టాబ్లెట్ను దీర్ఘకాలికంగా వాడడం వల్ల ఎముకలు బలహీనపడడం మరియు మెగ్నీషియం లోపం వంటి సమస్యలు రావచ్చు. మీకు ఏవైనా తీవ్రమైన దుష్ప్రభావాలు కల్పిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించగలరు. ఈ Pantaprazole 40 mg 10 tablets ధర సుమారు 100 నుంచి 150 మధ్యలో ఉంటుంది. మరిన్ని మెడికల్ అండ్ హెల్త్ రిలేటెడ్ విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.